వినాయకుని పూజలో తులసి నిషిద్ధం ఎందుకని? వినాయక చవితి నాడు అనేక పత్రాలను పూలను తీసుకొని పూజిస్తాము. ఆ ఒక్కరోజు మాత్రమే తులసితో పూజిస్తాము ఎందుకని? సర్వదేవతలకు పవిత్రమైన తులసి వినాయకుడు ఇష్టపడకపోవడానికి కారణము, ఒకసారి గంగా తీరంలో వినాయకుడు విహరిస్తూ ఉండగా ధర్మధ్వజ యువరాణి వినాయకుడిని చూసి మోహించి పరిణయం చేసుకోమంది. దానికి వినాయకుడు కాదనడంతో ధర్మధ్వజ రాజపుత్రిక కోపించి దీర్ఘకాలము బ్రహ్మచారిగా ఉండమని శపించింది. ప్రతిగా వినాయకుడు ఆమెను రాక్షసుని చెంత దీర్ఘకాలం ఉండమని ప్రతిశాపమిచ్చాడు. వినాయకుడు శాపానికి చింతించిన ధర్మధ్వజ రాజకుమార్తె స్వామిని మన్నించమని వేడుకోగా వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొంతకాలము ఉండి ఆ పైన పవిత్రమైన తులసిగా జన్మిస్తావు అని చెబుతాడు. అందుకే వినాయకునికి తులసి తన పూజాపత్రిలో ఇష్టపడడు. కానీ వినాయక చవితి రోజు ఒక్కరోజు మాత్రమే తులసి పత్రాన్ని కూడా ఉపయోగిస్తారు.